ఈనెల పద్దెనిమిదిన కరీంనగర్ ఉమ్మడి జిల్లాల waqf board ప్రొటెక్షన్ అండ్ డెవలప్మెంట్ సమావేశం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా ఖబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ, ఈనెల పద్దెనిమిదో తేదీ రోజున తెలంగాణ రాష్ట్ర waqf board చైర్మన్ మహమ్మద్ అజ్మతుల్లా హుస్సేన్ కరీంనగర్ పర్యటన సందర్భంగా జిల్లా waqf board ప్రొటెక్షన్ అండ్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు సమద్ నవాబ్ కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో ముస్లిం షాదీ ఖానాలో ఉదయం పదకొండు గంటలకు ఈ సమావేశం జరుగుతుందని కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ ఉమీద్ పోరాటల్ waqt కు సంబంధించి మూడు భాగలపై మీద చర్చ నిర్వహించటం జరుగుతుందని కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ ఈద్గా కబ్రుస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వాటికి సంబంధించి ఈ సమావేశానికి హాజరై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వటంతో పాటు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలిపారు.